Hello students, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ముందుగానే ఒక షెడ్యూల్ ప్రకారం సిలబస్ ఇచ్చి ఆ సిలబస్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేస్తున్నాము. అప్ టు డిఎస్సి ఈ గ్రాండ్ టెస్టులు మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంచాం. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని కంటెంట్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏడో తరగతి తెలుగుకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేస్తున్నాము. ఇది పార్ట్ టూ వీడియో. తాళ్లపాక అన్నమయ్య ఎన్ని శతకాలు రాశారు? పన్నెండు శతకాలు రాశారు. త్రిపురనేని గోపీచంద్ ఏ ప్రాంతం వారు? కృష్ణా జిల్లా. ఏ సంవత్సరంలో కలువకొలను సదానంద రచించిన అడవితల్లి అనే పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించింది? రెండు వేల పదిలో. తాళ్లపాక అన్నమయ్య రచించిన రామాయణం ద్విపద రామాయణం. రావినూతల ప్రేమకిషోర్ గారి జిల్లా ప్రకాశం జిల్లా. అక్షరం అనే పాఠం ఎందులోనిది? నలుగురమౌదాం లోనిది. రెక్కల పొడమి రచయిత రావినూతల ప్రేమకిషోర్. మరునాడే వడ్రంగులను వెంటబెట్టుకుని వచ్చాడు. ఈ వాక్యంలో ఉన్న కర్మను గుర్తించండి. వడ్రంగులు. ఏమంటివి అనే పదంలో ఉన్న సంధి ఇత్వ సంధి. సూర్యుడు ఉదయిస్తాడు. ఇది ఏ రకమైన వాక్యం? అకర్మక వాక్యం. వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెపూలను ఆఘ్రాణిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అని ఎవరన్నారు? సుబ్రహ్మణ్య భారతి. ఆచరించి చూపాలి అనే పాఠంలో రామకృష్ణ పరమహంస బాలుడి తల్లిని తనకి ఎన్ని వారాల సమయం కావాలని అడిగారు? రెండు వారాలు. మర్రి చెట్టు అనే పాఠం యొక్క రచయిత త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్ గారు ఏ జిల్లాకు చెందినవారు? కృష్ణా జిల్లా. త్రిపురనేని గోపీచంద్ గారి యొక్క ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనే రచనకు. మేనత్త అనే పదంలో ఉన్న సంధి బహుళము. మర్రి చెట్టు అనే పాఠం యొక్క ప్రక్రియ స్వాగతం స్కెచ్. మర్రి చెట్టు అనే పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి. ఆంధ్రుడై జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఃఫలం అని ఎవరన్నారు? అప్పయ్య దీక్షితులు. సప్త ఊర్ధ్వ లోకాలలో లేనిది అతలం.
తృతీయ విభక్తి ప్రత్యయాలు చేతన్ చేన్ తోడన్ తోన్. తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క బిరుదు పద కవితా పితామహుడు. పుత్తడి అనే పదానికి సమానార్థక పదాలు బంగారం, సువర్ణం. ప్రకాశమతడు అనే పదంలో ఉన్న సంధి నిత్యం. తాళ్లపాక అన్నమయ్య ఏ జిల్లాకు చెందినవారు? కడప జిల్లా. తాళ్లపాక అన్నమాచార్యులు రచించిన సంకీర్తనలు ఎన్ని? ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారు. అన్నమయ్య రాసిన శతకాలు ఎన్ని? పన్నెండు శతకాలు. చిన్ని శిశువు అనే పాఠం యొక్క ప్రక్రియ పద కవిత. చిన్ని శిశువు అనే పాఠం యొక్క ఇతివృత్తం శైశవ వర్ణన. చిన్ని శిశువు అనే పాఠం యొక్క రచయిత తాళ్లపాక అన్నమయ్య. భావమేమి అనే పదంలో ఉన్న సంధి భావము ప్లస్ ఏమి ఉత్వ సంధి. ఆయన, పర్వతం, యథ, పొడవైన. ఈ పదాలలో అవ్యయాన్ని గుర్తించండి. యథ. యూనాను అనేది ఏ దేశానికి మరో పేరు? గ్రీకు దేశానికి. ఆశ్చర్యం అనే పదానికి వికృతి అచ్చెరువు. పర్వతం అనే పదం యొక్క సమానార్థక పదాలు గిరులు, శైలం. భిక్షగాడు మాయాకంబళితో అదృశ్యమయ్యాడు. ఈ వాక్యంలో కర్త భిక్షగాడు. రెండు వేల పదిలో కలువకొలను సదానంద గారికి వచ్చిన అవార్డు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు. మాయాకంబళి అనే పాఠంలో ఉన్న వృద్ధ యోగి పేరు ఆత్మానందుడు. మాయాకంబళి అనే పాఠంలో శోభావతి నగరానికి రాజు చండీదత్తుడు. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ రాయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.